నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. నా పేరు వాసు, ఒంగోలు నుండి. ఈరోజు మనం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని అరయ జిల్లా గురించి ప్రార్థిద్దాం. మా ప్రభువా, మా దేవ, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభా, మీరు మాకిచ్చిన రక్షణకై మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయినా ప్రభా, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని అరయ జిల్లా గురించి ప్రార్థన చేస్తున్నాం. అరయ జిల్లాలోని రెండు మండలాల గురించి, 848 విలేజెస్ గురించి ప్రార్థన చేస్తున్నాం. ప్రభా, ఈ జిల్లాలోని ప్రజలను ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోండి, మారు మనసును అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ నాయన వాళ్ళ పాప జీవితాల నుంచి విముక్తి పొంది ఆయన ప్రభా నీవే నిజమైన దేవుడు అని తెలుసుకోవటానికి ప్రభా తండ్రి నిన్ను హృదయంలోకి అంగీకరించడానికి సహాయం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. అదేవిధంగా ప్రభా అధికారులని నాయన తండ్రి రాజకీయ నాయకులని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం. ఈ యొక్క జిల్లాని, రాష్ట్రాన్ని ప్రభా జ్ఞానంతో పరిపాలించడానికి సహాయం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభా, చక్కటి జ్ఞానాన్ని మీరు వారికి అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. మరి ముఖ్యంగా ప్రభా మారు మనసును అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. తండ్రి, ఈ యూట్యూబ్ ద్వారా ప్రభా ఎంతమంది ఆయన ప్రేయర్కి ప్రభా పార్ట్నర్స్గా ఉన్నారో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకొని వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించమని మరొకసారి నాయన ప్రభా నీ ఘనమైన నామానికి స్తోత్రాలు చెల్లిస్తూ ప్రభా ఈ అరయ జిల్లాని ప్రభా నీకు అప్పగించుకుంటూ మా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.